హాయ్ వాస్, ఏంటి పొద్దు పొద్దున్న ఈ మొక్కలు చూపెడుతుంది, ఈ అమ్మాయికి పనేమీ లేదా అని అనుకుంటారేమో. నేనంటే ఎర్లీ మార్నింగ్ బ్రష్ చేసి పాసిల్లు కట్ట తుడిచేసుకున్నాక ఒక 10 నిమిషాలు మొక్కల వరకు ప్రకృతిని పిలుచుకుంటా ప్రకృతి దగ్గరికి వెళ్ళిపోవాలి. ఎందుకంటే ఆ గ్రీనరీ కట్ట ఏంటి నీళ్ళు గడ్డి అని అనుకుంటున్నారా? ఈ మనం ఇప్పుడు ఈ వేసవకాలానికి మొక్కల్ని నీటి ఎద్దడి. ఇప్పుడు మనం అయితే ఫ్రిడ్జ్లో తాగుతున్నాం, కుండలో తాగుతున్నాం. మరి మొక్కలు ఎక్కడి నుంచి తాగుతాయి, ఎలా ఉంటాయి? మనం ఒక రోజు పెడితే వారానికి సరిపోతాయా? చాలవు కదా. దానికోసం ఏం ఆలోచించానంటే మల్చింగ్ చేయాలన్నమాట. మల్చింగ్ చేస్తే ఏంటవుద్దంటే మనకి ఎండిన ఆకులు, గడ్డి కానీ ఏది మిగిలితే అది ఆకు చుట్టూరు, మొక్క చుట్టూరు వేసామంటే మనం ఒక రోజు వాటర్ ఇచ్చామంటే మామూలుగా 3 డేస్ ఉంటే ఈ మల్చింగ్ చేయడం వల్ల 5 డేస్ నుంచి 6 డేస్ వరకు ఉంటుందన్నమాట. దీనివల్ల ఏంటంటే 2 రకాల ఉపయోగాలు ఉంటాయి. మొక్కలు చనిపోవు, వాటర్ సరిపడగా ఉంటే ఎక్కువ రోజులు వాటర్ పెట్టకపోయినా ఏమవ్వదు. ఇంకేంటంటే మొక్కలు హెల్తీగా ఉంటాయి. ఇప్పుడు ఏంటంటారా, మన రామాలయము శ్రీరామనవమికి తోరణాలు కడతాం కదా, ఆ తోరణాలు కట్టుకుని వేసేసాం. ఈ గడ్డి ఏంటనుకుంటున్నారా, మేము ఉత్సవ విగ్రహాలు రాజమండ్రి నుంచి తెచ్చాం కదా, అందులో వచ్చిన గడ్డి అసలు ఏది కూడా వేస్ట్ చేయమన్నమాట మనం ఇలాంటి ప్రయోగాలు. చూడండి, వాటరు మనం ఇప్పుడు ఈ గడ్డి వల్ల ఏంటంటే ఒక్క రోజులో వాటరు ఈ ఇప్పుడు ఎంత ఉందో తక్కువ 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 ఉంది ఏంటి, 50 డిగ్రీలు అంటే మనం మామూలుగానే ఏసీ రూముల్లో ఉంటేనే తట్టుకోలేకపోతున్నాం. అలాంటిది మొక్కలు డైరెక్ట్ ఎండను తట్టుకునే శక్తి వాటికి ఉంటాయా? మనం కాబట్టి ఏసీకి ఏంటది స్ప్రేలు కొట్టామా, రూములన్నీ చల్లబెట్టామా అలా చేస్తున్నాం. ఇప్పుడు ఇది ఏంటంటే ఆకులు వేసి దానిపైన వాటర్ వేస్తే అసలు ఏసీ ఉన్నట్టు ఉంటుంది అనమాట కూలింగు. ఏంటంటే మనం ప్రస్తుతానికి ఇప్పుడు దీనివల్ల మనకి ఏంటి ఉపకారం అని అంటే మనం ఏమీ చేయలేము. నాకు తెలిసింది ఏంటంటే ఫస్ట్ మార్నింగ్ మార్నింగ్ శివయ్యకి ఒక నీళ్ళు చుక్కలు వేసి పూజ చేస్తానో చేయనో తెలియదు కానీ పొద్దు పొద్దున్నే లేగుతూ మాత్రం మొక్కలకు మాత్రం అభిషేకం అన్న ఇదైనా పూజ అయినా ఫస్ట్ ఫస్ట్ నేను చేసేది ఇది ఒకటే అనమాట. ఒక చెట్టు మీద ఒక నీటి బిందువు ఇలా పడితే మనం పోసే నీళ్ళు అలా నేల మీద పడితే నువ్వు పంచామృతాలతో చేసిన దానికన్నా 1000 రెట్లు ప్రతిఫలం వస్తుంది. అంటే ఇది అందరికీ తెలుసు తెలియకపోవచ్చు, నాకు తెలియదు, కానీ నాకు తెలిసిన సిద్ధాంతం అయితే ఇది. ప్రస్తుతానికి నేనైతే ప్రకృతిని నా వరకు అంటే ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది, ఒక్కొక్కరిది ప్యాషన్ ఉంటుంది, ఒకళ్ళది వంట ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. నాకైతే మొక్కలు చూడండి అంత నీట్గా ఉండే, నేను పెట్టే నీళ్ళు ప్రతి నీటి చుక్క కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది అనమాట, అంత ఉంటుంది. చూడండి మొక్కలు ఎంత హెల్తీగా ఉన్నా నాకు పువ్వులుగా పూజలు కావాల్సిన పువ్వులు, కూరగాయలు ప్రతిదీ కూడా ఎంత పొద్దున్నే ఆ గ్రీనర్ ఇప్పుడు వరకు దేవుడు చల్లగా చూసి కళ్ళజోడు పడలేదు. అది నేను దీనివల్లనేమో అనుకుంటాను. ఎర్లీ మార్నింగ్ ఆ గ్రీన్ కలర్ అలా చూడడం వల్ల ఒక పొద్దున్నే నాతో మొక్కలు మాట్లాడితే నాకు అది ఎంత హ్యాపీ అంటే, గుడ్ మార్నింగ్ చెప్తే చాలా బాగున్నా అంటే నాకు ఇంకా ఇది కావాలని అడుగుద్ది, నేను చాలా హెల్తీగా ఉన్నా, మంచి ఫ్రూట్ ఇచ్చానని చెప్పుద్ది, ఇలా ప్రతిదీ కూడా. ఇప్పుడు చూడండి నేను మల్చింగ్ చేశాను, దానివల్ల 50 డిగ్రీల్లో కూడా నాకు బీరకాయలు వస్తున్నాయి అనమాట. ఎంత ఎంత గ్రీనర్ ఉందో చూడండి. అది ఎలాగా ఆ మెస్లో చూడండి, ఉత్త ఆకులే ఉంటాయి మొదలు చూస్తే, ఏమి ఉండవు పైన. నేను మందు కూడా ఏమి వేయను, సరిపోద్ది ఇలాగా. ఏంటంటే పైన వాటరింగ్ చేస్తాను, డ్రిప్పులు ఉంటాయి, లైట్గా పడతాయి వాటర్ అనమాట. చూడండి ఎంత నీట్గా ఉంది అసలు పాదు చూడండి అసలు. ఎప్పుడు మన వర్షాకాలంలో ఎలా ఉంటుందో గ్రీనరీ, వేసవకాలం కూడా మే నెల వచ్చేటప్పుడు కూడా, ఏప్రిల్ ఏంటి మే వచ్చినా కూడా అలాగే ఉంటుంది అనమాట. అంత నీట్గా ఉంటుంది, అంత గ్రీనరీగా ఉంటుంది. మన పనోడితనం అలా ఉంటుంది అనమాట. చూడండి ఎంత అందంగా ఉందో, కాయలు కూడా అలాగే కాస్తాయి. ఏదో దేవుడు చల్లగా చూసి మనం వండుకోవడానికి అన్ని రకాలుగా చూడండి పొడుగ్గా మళ్ళీ ఎంత అందంగా ఉంటాయి అసలు. అట్లా చూస్తే ముద్దొచ్చేద్ది అనమాట. పొట్టు పొట్టుగా పొడుగు పొడుగ్గా ఎలా కాలితే అలాగా. ఏదో దేవుడు ఏంటంటే మనకి ఇష్టం కాదు, ఇంట్రెస్ట్ అయిన పని కాబట్టి చూడండి అసలు గుత్తులు పక్క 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 పక్కన ఎన్ని కాసేస్తాయి అసలు. అది చూసినంత ఎంత హ్యాపీ. పీజీ డిప్లొమా చేసి ఫస్ట్ శాలరీ అందుకున్నప్పుడు ఎంత అందంగా ఎంత ఆనందం వస్తుందో, ఫస్ట్ టైం నా మొక్క పెట్టుకున్నప్పుడు నాకు వచ్చే ఆ ప్రతిఫలం అనుభవించేటప్పుడు ఉంటుంది, ఆ ఫీలే వేరప్ప. అంటే కొన్ని లక్షలు ఇచ్చినా రాదు, కానీ ఆ లక్షలు ఇస్తే మనం తీసుకుంటాం అనుకుంటే అది వేరే విషయం. కాకపోతే చూడండి ఎంత అందంగా ఉన్నాయి చూడండి అసలు ఆ మొక్కలు అయితే ఏదైతే పొద్దు పొద్దున్నే ఇలా జరుగుతుందనమాట. అసలే అంటే ఇప్పుడు వేసవికాలం కాబట్టి ఎంతో కొంత ఎఫెక్ట్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే నేను చేసిన దానివల్ల మ్యాక్సిమం 94% కవర్ అవుతుంది. ఎండ నుంచి తట్టుకునే శక్తి మొక్కలకి నేను ఇస్తున్నాను అని అనుకుంటున్నాను. ఏంటంటే ప్రకృతికి నా బాధ్యత, ప్రకృతి పరంగా ప్రకృతికి ఏం కావాలో నా బాధ్యత నిర్వర్తిస్తున్నాను అని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. మంచి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.